Hi friends, welcome to our channel. ఈరోజు coconut కుకీస్ని ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈవినింగ్ స్నాక్ లాగా మనము టీ కాఫీకి తినొచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మైదా ఒక కప్పు తీసుకుంటున్నాను, పంచదారము అరకప్పు కింద కొద్దిగా తక్కువ, అలాగే కొబ్బరి తురుము అరకప్పు. మనం ముందుగా పంచదారంని మిక్సీ పట్టేసుకుందాం నైస్గా. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి బేకరీలో దొరికి coconut కుకీస్ని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈవినింగ్ టీ కాఫీకి కూడా చాలా బాగుంటాయి. ఇలా నైస్గా పంచదారాన్ని అంతా పొడి చేసి పెట్టుకోండి. అది ఒక బౌల్కి వేసుకొని 2 స్పూన్లంతా వెన్న తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఫ్రెష్ గీ బటర్ తీసుకోండి. మనము రూమ్ టెంపరేచర్ ఉండాలా, చాలా హార్డ్గా ఉండకూడదు, ఇలా మెత్తగా ఉండాలి. ఈ పంచదారము బటరు రెండు కలపండి ఇలా చేయితో. బాగా బీట్ చేయాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే బీటర్తో కూడా చేయొచ్చు, తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఇలా చేయితోనే ఒక 10 నిమిషాల వరకు మనం బీట్ చేసుకుందాము. 10 నిమిషాల వరకు ఇలా బీట్ చేయడం వల్ల అంతా మిక్స్ అయ్యి రంగు మారుతుంది, బాగా తెల్లగా అది ఒక వెన్న ముద్దలాగా అవుతుంది. చూపిస్తాను నేను ఎలా. 10 మినిట్స్ బీట్ చేసిన తర్వాత ఇలా రెడీ అయిపోయింది అంతా. నేను తక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. ఎవరైనా కూడా ఇంట్లో ఓటీజీలో చేసుకోవచ్చు, లేకపోతే మనము గ్యాస్ మీద కూడా కుక్కర్ పెట్టి చేసుకోవచ్చు. అందులోకి ఒక 2 యాలక్కుల్ని ఇలా నైస్గా పొడి చేసి వేసుకోండి. అలాగే ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఇది coconut cookies కదా, కొబ్బరి బిస్కెట్స్, కొబ్బరి పడుతుంది దీనికి. ఎండు కొబ్బరిని ఒక చిప్ప అంత పెద్ద చిప్ప తీసుకొని తురుముకున్నాను. అరకప్పు అంత కొబ్బరి తురుము తీసుకోండి. అది కూడా మనం బీట్ చేసి పెట్టుకున్న పంచదారము వెన్నలోకి వేసుకున్నాము. అలాగే మైదా వేసుకుంటున్నాము, సగం మైదా వేసుకున్నాను. ఇప్పుడు మనము బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ సోడా కాదు, బేకింగ్ పౌడరు కేకులకి వేస్తాం కదా అది. ఒక ఐస్ స్పూన్, ఐస్ తింటాం కదా, ఆ చిన్న స్పూన్ వస్తుంది చూడండి, అంత స్పూన్ వేసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు అంతా మిగిలిన మైదా అంతా వేసుకొని ఇలా బైండ్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయరాదు, సాఫ్ట్గా ఇలా మనము అంతా ఒకే దగ్గరకు వచ్చేలాగా కలుపుతూ పోవాలి. మీకు బటర్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి కానీ వేసుకోవచ్చు, బాగుంటుంది. నెయ్యి కింద, నెయ్యి అంటే ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి బటర్కి అంత వాసన ఏమి ఉండదు, బాగుంటుంది బటర్ వేయడం వల్ల. ఇది coconut ఆయిల్. మనము కొబ్బరి నూనె వేసుకుంటున్నాం కొద్దిగా, కొబ్బరి బిస్కెట్లు కాబట్టి కొబ్బరి నూనె ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ నూనె అయినా వేసుకోవచ్చు కొంచెము. కొబ్బరి నూనె వేయడం వల్ల ఆ ఫ్లేవర్ బాగా వచ్చి మన కొబ్బరి బిస్కెట్లకి మంచి వాసన ఉంటుంది. ఈ మాత్రం అయితే చాలు మనకి. అంత ఆయిల్ మనము నెయ్యి వెన్న వేసినాం కదా, అది అంతా కలిపి ఇలా అయితే చాలు. ఇప్పుడు కొద్దిగా ఒక 2 స్పూన్లన్నీ వాటర్, ఇలా వాటర్ వేస్తూ కలుపుకోండి.
ఈ ముద్దలాగా ఫామ్ కావాలి. గట్టిగా మనం చపాతి పిండి కలపరాదు, మెత్తగా చేతులతో బైండ్ చేస్తూ సాఫ్ట్గా ఇలా పొడిగా ఉన్నా చాలు. ఇంత ఇంత సైజు మనం ముద్దలు తీసుకొని లడ్డూలాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. coconut cookies మనం బయట తెచ్చుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. నేను చూపించిన విధంగా చేయండి. తురిమి పెట్టుకుని కొబ్బరి కొద్దిగా పక్కకు తీసుకున్నాం కదా, అది పైన ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి అన్నీ ఇలా మనము బటర్ వేసిన పేపర్లో బటర్ వేసి ఒక పేపర్ మీద పెట్టేయండి అన్నీ. ఇలా పెట్టడం వల్ల మన ప్లేట్ కింద అతుక్కోకుండా నీట్గా వస్తుంది. నేను ఓటీజీలో చేస్తున్నాను. 150 డిగ్రీలో 20 మినిట్స్ బేక్ చేసుకోండి. మీరు అప్పుడప్పుడు తీసి చూస్తూ ఒక 10 మినిట్స్ తర్వాత చూసి కావాలంటే తిప్పి పెట్టుకోవచ్చు. కరెక్ట్ 150 డిగ్రీనే పెట్టండి, మరి ఎక్కువ పెడితే మాడిపోతాయి. మీరు నార్మల్గా కుక్కర్లో స్టవ్ మీద పెట్టి చేసుకుంటామంటే ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. మందంగా ఉంటే కుక్కర్ అయితే మందంగా ఉంటుంది. అందులో ఒక స్టాండ్ వేసి పెట్టి మీ సిమ్లో పెట్టేసి 20 మినిట్స్ బేక్ చేసి ఇలా బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగుంటాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈజీగా మనము బయట తెచ్చుకునే కుకీస్ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్లా కూడా మనము ఈవినింగ్ టీ కాఫీకి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు చేసుకోండి. నాకు 2 ట్రిప్లు అయినాయి, ఇన్ని బిస్కెట్స్ అయినాయి. ఇది ఒక ట్రిప్ అయింది, ఇంకో ట్రిప్ పెడతాను. అన్నీ మొత్తము మనం హెయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే 10 డేస్ అయినా కూడా బాగా క్రిస్పీగా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనం బయటంతా నూనె డాల్డా వేసి చేస్తారు కదా, అలా కాకుండా మనం ఇంట్లో బటర్ వేసి చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి మీరు ఇంట్లో ఉండే కొబ్బరిని తురిమి చేసుకోవచ్చు, లేకపోతే బయట కొబ్బరి పొడి దొరుకుతుంది కదా, అది కూడా తెచ్చి వేసి చేసుకోవచ్చు. ఇలా హెయిర్ టైట్ దాంట్లో బాక్స్లో వేసి మూత పెట్టేసుకుంటే 10 డేస్ 15 డేస్ వరకు మనము టీ కాఫీ చేతిలో తీసుకోవచ్చు. ఈవినింగ్ టైమ్స్ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.